అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక.
ఆ రామనామం నువ్వనగనగా
నే విన వినగా
వనమంతా పులకించి సిరిజల్లులొలక.
ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక. చిలుక చిలుక చిన్నారి చిలుక, ఓ రామ శ్రీరామ.
చేసిండంట వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి. నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది, నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి, మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే, మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని.
పొడుస్తున్న పొద్దు వలే, వికసిస్తున్న పువ్వు వలే, ఉదయించే సూర్యుడు నీవన్నా, మా అందరి మదిలో ఉండే నిమ్మల అంజన్న. పోరాటం నీ ఊపిరి, మా తోడు ధైర్యం నీవన్నా. నీ వెంట మేముంటాం, నీ గెలుపుల తోడుంటాం, నీ ప్రతి అడుగులో అడుగైతం, నీ కొరకు పోరాడే సైనికులమవుతాం. మా ధైర్యం నీవే కదా, పోరాడే.
నీవే కదా అంజన్న మా నిమ్మల ఊరి పోరులో ఏమంటుండ్రు, పల్లె పోరులో ఎవరంటున్నారు? ఎవరు ఎవరు నిమ్మల అంజన్న ముందంటుండ్రు. అవ్వ అక్కలు ఏమంటుండ్రు, అన్నలు ఎవరంటుండ్రు? మన నిమ్మల అంజన్న మన బిడ్డ అంటుండ్రు. మాట తప్పని మడమ తిప్పని యోధుడు వీడు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి నిల్చుండే బిడ్డడే వీడు. అరే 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 పోరులోన నిల్చుండే బరిలోన ముందుండే ధైర్యమున బిడ్డ ఎరుపెక్కిన సూర్యుడు ఓలే పోరు సెలపబట్టే మన నిమ్మల అంజన్న కథ.
అది తీయపోయింది కవర్ ఓపెన్
ఓపెన్ ఓపెన్ హలో
కొంచెం
చెట్టు చెట్టు పట్టుకోరా చెట్టు.
అట్లా పట్టుకోండి, వస్తుంటది.
అందరూ చూడు తమ్మి కొంచెం వెనుకో అవసరమైతే. తమ్ముడు వస్తున్నాయి మొత్తం.
ఇటు ఇటు నువ్వు అటు నిలబడు బాబు పక్కన నిలబడు.
కొన్ని అలాగే కొట్టేసి
ఒక శాలువా కప్పండి,
ఇగో ఒక నిమిషం ఆగు.
కప్పండి. ఏం కాదు.
ఏం
ఎందుకు పర్లేదు పర్లేదు.
ఒక చేకింద
మా బంధువులు వేముల బంధువులు అందరు.
రమేష్ మా చెల్లె వేములవాడ.
మీరా? అచ్చా.
Kumar bhai thank you.
Photo బావ బావ అదే అన్నాడు, చెట్టు వంచాల చెట్టు వంచాల.
Thank you.
అదిగా మంచి కొట్రా.
బయట బయట బయట. గౌరవనీయులైన ఎలగందుల గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలందరికీ నమస్కరిస్తూ నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ పాదాభివందనం చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతగా ప్రతి ఇంటింటికి వచ్చి మీ అందరికీ కలిసి కలుస్తాను. మరియు ఈరోజు నిన్నటి వరకు ఎన్నికల సమయము, ఈరోజు నుండి నా తపనంతా మీ కొరకే తప్ప వేరే మార్గం లేదు. నేను మీ కొరకే తప్ప, గ్రామ అభివృద్ధికే తప్ప ఇంకో వేరే ఆలోచన లేదు. ఎన్ని మీకు ఎన్ని పనులు చేస్తాను ఈ ఎన్నికల టైంలో ఏమేం పనులు చేస్తా అని చెప్పినో ప్రతి పనిని ప్రతి పనిని అందరినీ కలుపుకుంటూ పోయి ఒక టీం వర్క్ ప్రతి పనిని మీ సహకారంతో ప్రతి పనిని పూర్తి చేస్తా అని చెప్పి మీరు మీ నా మీద నమ్మకం ఉంచాలి అని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ దయచేసి పేరు పేరున మరి ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత చేస్తారని చెప్పి మనవి చేసుకున్నాను.
ముందుగా మీరు గ్రామానికి మొట్టమొదటిగా చేసే పని ఏమైనా ఉందా?
గ్రామానికి మొట్టమొదటిగా చేసిన నేను ఎన్నికల సమయంలో తిరిగితే వాస్తవంగా ప్రతి ఇంటికి నీళ్లు మంచినీళ్ళు లేవు. ప్రతి ఇంటికి మా వాడకట్టుకు నీళ్ళు లేదా మా కాలనీకి నీళ్ళు అనే కార్యక్రమం ఉన్నది. తీసుకున్న నెల రోజుల లోపలనే ఎలగంద గ్రామం మొత్తం ఇంటింటికి ప్రతి ఇంటింటికి నీళ్ళు ఇద్దామన్న కార్యక్రమంలో ఉన్నాం. తప్పకుండా మొట్టమొదటి పని అదే మొదలు పెడతాం. దాని తర్వాత యువత గురించి ఆలోచన చేస్తాం. ఏం కథ అంటే గ్రామ స్థాయిలో ఎన్నో పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. వారి గురించి ఆలోచన చేసి ఏం కార్యక్రమం చేద్దామని మంచిగా టీం వర్క్ చేసి ఒక ఆలోచన చేసుకున్నాం.
సభ్యుల సహకారంతో ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. మరి గ్రామ పంచాయతీకి మేము చేసే సేవలు, ప్రజలకు చేసే సేవలు, మేమందరం కమిట్మెంట్గా వార్డు సభ్యుల సలహాలను నా యొక్క సలహాను తీసుకొని బలపరిచి సర్పంచ్ గారికి తెలియజేస్తాము. తప్పకుండా గ్రామానికి మరి మంచి విధంగానే అన్ని రకాల చేయాలనే ఆలోచనతోని పాలకవర్గం, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. వారికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి చేయడమే మా తక్షణ కర్తవ్యం. Thank you.
పొడుస్తున్న పొద్దు వలే, వికసిస్తున్న పువ్వు వలే, భలే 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 భలే. ఉదయించే సూర్యుడు నీవన్నా, మా అందరి మదిలో ఉండే నిమ్మల అంజన్న. పోరాటం నీ ఊపిరి, మా తోడు ధైర్యం నీవన్నా. నీ వెంట మేముంటాం, నీ గెలుపుల తోడుంటాం, నీ ప్రతి అడుగులో అడుగైతం, నీ కొరకు పోరాడే సైనికులమవుతాం. మా ధైర్యం నీవే కదా, పోరాడే బిడ్డవు నీవే కదా, అంజన్న మా నిమ్మల అంజన్న. ఊరి పోరులో ఏమంటుండ్రు, పల్లె పోరులో ఎవరంటున్నారు, ఇంకెవరు ఇంకెవరు నిమ్మల అంజన్న ముందంటుండ్రు. ఉబ్బ అక్కలు ఏమంటుండ్రు, అన్నలు ఎవరంటుండ్రు, మన నిమ్మల అంజన్న మన బిడ్డ అంటుండ్రు. మాట తప్పని మడమ తిప్పని యోధుడు వీడు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి నిల్చుండే బిడ్డడే వీడు. అరే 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 పోరులోన నిల్చుండే, బరిలోన ముందుండే ధైర్యమున బిడ్డ, ఎరుపెక్కిన సూర్యుడు ఓలే పోరు సెలపబట్టే మన నిమ్మల అంజన్న కథ.
ధర్మానికి దారి చూపే చెయ్యి, నిరుపేదల కంటి పాపవయ్యి, ఆకలి తీర్చిన అమ్మవయ్యి, త్యాగాల కాంగ్రెసు సైన్యానివో, మా గుడిసె బతుకుల దీపానివో, కష్టాలు తీర్చిన ధైర్యానివో, మట్టి బిడ్డల పేగు బంధానివో, నమ్మిన జెండను విడువనోడు, మూడు రంగుల జెండ దండు.
ఎమ్మెల్యే సాబ్.
ఇంకా తీసుకో.
కలర్ పట్టుకొచ్చింది ప్రేమ తల్లి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
కరెక్ట్ కలర్ వచ్చింది.
అంజనా, ఈ దొర వచ్చిందంటే ఇక మనకు పరేషాని లేదు.
మనుషులు మనుషులు మనిషి మనిషి
ఇక
హలో అహ్మద్ భాయ్, ये ఎలగందల్ नमाज पढ़ने के अंदर यहाँ एलगंदल मिलने का
ఇంకొక నిమిషం ఆగు. ఆడిపోతాను అన్న అన్న వస్తున్నా.
దగ్గరకు ఉంటే మళ్ళీ ఇస్తాం.
हाँ, कल जाएंगे, फिर आएंगे कल।
ఇది ఇటు ఒక అంజనా, ఇటు అక్క దా, ఇట్లా చూడు
రండి అందరు రండి అమ్మ రండి అక్క అన్న బ్రదర్
అక్క, మేము చూడు.
రండి అమ్మా రండి అందరు రండి.
లేకపోతే అంజన అటు వెళ్తే నలుగురు వెళ్తారు బ్యాక్లా.
అన్న అన్న నమస్తే, ఇంటి దగ్గర ఉన్నా. అంజన్
ఇంకా బలం వచ్చింది సీనన్న, బలం ఇంకా వచ్చింది అంజనకు.
ఎలగందల్ అంటే టైగర్. కాశ్మీర్ గడ్డ ముగ్గురు అంతా ఎలగందలే అన్న.
కుమార్ బాబు చేసింది బాగున్నట్ట.
ఆ జులి బాబా కూడా ఇక్కడనే మొత్తం ఇక్కడనే ఎలగందల జులి బాబా.
తమ్ముడు ఆడు, చిన్న కొడుకు.
కుమార్ బాబు చేసిందని కూడా చెప్పారు నాకు కనీసానికి.
రాత్రి అయిపోయింది.
ఏడి తప్పిపేట కనిపించలేడి.
ఎంత మీద వచ్చింది? ఐదు వందల డెబ్బై.
మొదటగా కరీంనగర్ కొత్తపల్లి మండలంలోని ఎలగందల గ్రామ ప్రజానీకానికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అక్కలకు, అమ్మలకు, అన్నలకు, చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గొప్ప సందర్భం ఇది, ఎంతో శుభదినం, పండుగ పర్వదినం ఇక్కడ అవలంబిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి నిమ్మల అంజనాను నాడు ప్రజాప్రతినిధే, నాటి నుంచి నేటి వరకు ప్రజలలో లీనమై ప్రజల అభిమానం చూరగొని వారి మంచికి చెడుకు ఆపదకి సాపదలకు అన్ని విధాలా వెన్నంటే ఉండి పనిచేసుకుంటున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజలు గుర్తించి ఆయన అత్యధిక మెజార్టీతోటి ఐదు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిపించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే రెండు దఫాలుగా ఉన్న ఎదుటి వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో వారిని ఓడించి ప్రజలలో నూతన ధనం, కొత్త ధనం, ఒక ఉత్సాహాన్ని నింపిన గొప్ప వ్యక్తి మన నిమ్మల అంజన.
దానికి గాను మరొక వ్యక్తి మన సోదరుడైన మన కుమార్ గారు, గసికంటి కుమార్ గారు కూడా ఉప సర్పంచ్ అవ్వడం అనేది ఇక్కడ ఒక బీసీకి ఒక ఎస్సీకి అందరినీ కలుపుకొని కలిసికట్టుగా కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అన్నట్టుగా పనిచేసే విధానంలో ఉన్న వ్యక్తులు ఇక్కడ ఉండడం జరిగింది. వాళ్ళందరికీ తోడు మన వార్డు సభ్యులకు కొంతమంది వీళ్ళకి దగ్గరుండి అన్న మేమున్న మీకు సపోర్టుగా పనిచేద్దాం, కలుపుకోలుగా ఈ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పాటుపడదాం, గ్రామాన్ని ఒక సురక్షిత ఒక మంచి గ్రామంగా ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే విషయంలో అందరం కలుపుకోలుగా పనిచేద్దామని ఒక తపనతోటి ఈరోజు గెలిచిన ఈ వ్యక్తులకు మొదటగా మా నుండి కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే భవిష్యత్తులో కూడా ఆ భగవంతుడు మంచి బలాన్ని చేకూర్చి మంచి మంచి ఆలోచనలు ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశలో వీళ్లకు మంచి సూచనలు ఇచ్చే విధంగా మేము పాటుపడుకుంటూ గ్రామ అభివృద్ధిని వీరు తూచా తప్పకుండా పాటించి ప్రజలతోటి సభాష్ అనుకునే విధంగా ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖ సంపదలు కల్పింపజేయాలని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే.
రైట్, తీస్తున్నా, వీడియో ఇస్తాను.
తీసుకోండి. అయ్యా సుట్టది సుట్టినాక ఇటు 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 సుట్టే సీనన్నా.
చుట్టుకుంటా. Right right.